తేదీ పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. విశాఖ నక్షత్రం పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి డాగ పింగళ కాకి మీద, పసుపు రంగు కోడి డాగ మీద, ఎరుపు రంగు గౌడు శుద్ధ మైలా మీద, ఎరుపు రంగు నెమిలి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. మంగళవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడికాకి. మంగళవారం రోజు ప్రత్యేకించి కోడికాకులు, కోడి కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై శాతం వరకు, కాకిడాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకిడాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడిచొప్పు, నడుము మీద లైట్ కోడిచొప్పు, రెక్కలపైన నడుము పైన మెడపైన పచ్చకాకి పసుమున్న కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి కోడి పచ్చకాకులు లేని పక్షంలో మనం కాకులను కూడా వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా కోడి పచ్చకాకి ఎదర బోర మీద ఏమాత్రం కూడా డ్యాగ బరకలనే ఉండకూడదు. ఎందుకంటే ఎదురు కోడిని బట్టి మారటానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మెడలో కోడి చూపు కూడా ఎక్కువ పరిమాణంలో ఉండకూడదు. ఎక్కువ పరిమాణంలో ఉంటే కోడిగా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మనం పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఉదయం सुबह छह बजे से लेकर साढ़े आठ बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, हल्का सफेद होना चाहिए, कमर के ऊपर हल्का सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेडिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को आप इस्तेमाल करके भी जीत हासिल करने में मदद हो सकता है। अगर इस प्रकार का मुर्गा हमारे पास अवेलेबल नहीं है तब काला वाला मुर्गा को भी इस्तेमाल करके भी आप जीत हासिल करने में मदद हो सकता है।
రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. ఎర్ర నెమిలి డేగ పందెంలో ఎక్కువగా ఎర్రనెమిలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి కాకి కూడా నెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నెమిలి డేగ పందెంలో కాకులను అంతగా వాటి మీద అంతగా వినియోగించుకోకూడదు. కోడి మీద కోడి పింగళాల మీద మనం ఎర్రనెమిళ్లను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కోడి పింగళాలుగా పోట్లాడే వాటి మీద మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కక్కిరాయలు కానీ, ఎర్రబొట్ల పింగళాలు కానీ, ఎర్ర కక్కిరాయలలో కోడి చూపులు కలిగిన వాటిని కానీ మనం వాటి మీద వినియోగించుకోవటం వల్ల నెమిలి డాగ పందెంలో మనం అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కాకి విజయం తొంభై శాతం, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి డాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రష్ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం ఎనభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళా మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలిడాగ పందెంలో ఎర్రనెమిళ్లను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కోడి పింగళాల మీద అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో కోడి చూపున్న కోడి డాగలను కనుక వినియోగించుకుంటే పూర్తిగా కోడి పింగళాలు ఉపయోగపడే తెల్ల కక్కిరాల మీద వినియోగించుకోవటం వల్ల మనది డాగ్గా పోట్లాడుతుంది, అది కోడి పింగళ కోడిగా పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. साढ़े आठ बजे से लेकर पौने ग्यारह बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेडिंग होना चाहिए, मोर कलर में लाल कलर शेडिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके आप जीत हासिल करने में मदद हो सकता है। మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి పింగళ పందెంలో ఎక్కువగా కాకులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రగాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి కాకినెమిలి లేకపోతే కాకినెమిలి పింగళ మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించు. కోడి కాకినెమిలి కన్నా కూడా కాకినెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదర బోర మొత్తం పిచ్చుక గోడు కలిగి మెడలో మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమన్న కాకినెమిలి పింగళాలను మనం వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి మనకి అవకాశాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా శుద్ధ కాకినెమిలి కూడా కాకి పింగళ పందాల్లో కాకులుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నింటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు కానీ లేకపోతే నెమిలి కక్కిరాయికలు కలిగిన పింగళాలను ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కేవలం నల్లబొట్ల పింగళాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకులు నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకి పశ్చిమ మీద ఉన్న వాటిని మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కాకి పింగళ పందెంలో ఎర్రకాకులు, శుద్ధ కాకినెముళ్ళు, కాకినెమిలి పింగళాలు ఇవన్నీ కూడా ఉపయోగపడటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. पौने ग्यारह बजे से लेकर सवा एक बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। काला लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शाइनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल करने में मदद हो सकता है। నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి నెమలి. కోడి నెమలి పందెంలో కోడి రసంగులు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి రసంగా అనేది కోడి నెమలిగా పోట్లాడుతుంది. కోడి నెమలి మీద కూడా విజయం సాధించగలిగే సత్తా ఈ కోడి రసంగా అనేది ఉంటుంది. దానికి ఉంటే కోడి రసంగా ఉండవలసిన లక్షణాలు ఏంటి అంటే రెక్కలపైన, నడుము పైన, మెడపైన నెమిలి పశ్చిమ అనేది ఉండాలి. ఎదర బోర మీద కూడా నెమిలి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో నడుము మీద కోడి చూపు ఉండటం వల్ల ఈ కోడి రస ఈ కోడి నెమిలి మీద కూడా విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సితువ విజయం తొంభై శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి నెమలి అంటే కోడి రసంగులు అనేవి కోడి నెమలి మీద కూడా విజయాలు సాధించడానికి అవకాశం ఉంటాయి. కోడి రసంగులు కూడా మనం ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి నెమలి అందుబాటులో లేనప్పుడు తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కల్లో తెలుపు, తోకలో తెలుపు ఉండే రెక్కలపైన, నడుము పైన, మెడపైన నెమిలి పశువున్న కోడి నెమళ్లను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सवा एक बजे से लेकर साढ़े तीन बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, पंखा के ऊपर, पूंछ के ऊपर सफेद होना और गर्दन के ऊपर, कमर के ऊपर, पंखा के ऊपर मोर कलर का शाइनिंग होना चाहिए, मोर कलर होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल करने में मदद हो सकता है। ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎక్కువగా ఎర్ర బ్రష్లు మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్ర బ్రష్ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. నల్లబొట్లు కానీ లేకపోతే నెమిలి కక్రయికలు కలిగిన పింగళాలను వినియోగించుకోకూడదు. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో మంగళవారం రోజు ప్రత్యేకించి ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్ర బ్రాసులు ఎక్కువ అతి సులువుగా విజయాలు సాధిస్తాయి. ఎర్ర బ్రాసులు మనకు అందుబాటులో లేనప్పుడు బాగా పశ్చిమ కలిగి బాగా మెరుపు కలిగిన డేగలను, అదేవిధంగా బాగా మెరుపు కలిగిన డేగలను, పశ్చిమ కలిగిన డేగలను, అదేవిధంగా రెక్కల పైన, నడుము పైన, మెడ పైన డేగ పశ్చిమ ఉన్న రసంగులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మెడలో నడుము మీద ఎరుపు అనేది ఉండటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి చూపు అనేది అంతగా ఉండకూడదు. కోడి చూపు ఉండటం వల్ల కోడిగా పోట్లాడే అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి డేగా పింగళ పందెంలో మనం వినియోగించుకున్న డేగలు ఎక్కువగా డేగ పశ్చిమ అనేది ఉండాలి. ఎదురు కోడి మీద మన డేగ అవ్వాల్సిన అవసరం అనేది కంపల్సరీగా ఉంటుంది. అప్పుడే మనం ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్ర బ్రాసు అనే కోడిపుంజు ఏ కోడిపుంజు మీద అయినా సరే ఈ డేగా పింగళ పందెంలో విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మీరు ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే సూర్యోదయం సూర్యాస్తం ఆధారపడి ఉంటాయి. కాబట్టి సూర్యోదయం సూర్యాస్తాలు ఆధార వాటి మీద డిపెండ్ అయ్యి జాములను మనం ఎంచుకోవాలి. కాబట్టి ఈ చలికాలం కాబట్టి ఐదు గంటల ముప్పై నిమిషాల కల్లా సూర్యుడు అస్తమించడం జరుగుతుంది. వాటన్నిటి కూడా మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. साढ़े तीन बजे से लेकर छह बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर होना चाहिए। तभी इस प्रकार का मुर्गा का इस्तेमाल करके आप जीत हासिल करने में मदद हो सकता है।
ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ జీర్ణశక్తి కొరత అంటే ఇవి పందెంలో విజయం సాధించుదని కాదు, పందెంలో విజయం సాధిస్తుంది. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.